సో మీరు చెప్పినట్టు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈవెన్ కపుల్స్ కూడా పెళ్ళైన తర్వాత వాళ్ళ రొమాన్స్ అనేది ఏదో ఫిజికల్గా పిల్లల కోసమా లేదంటే ఏదో పేరెంట్స్ కోసమా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు కపుల్స్ అనేది చాలా తగ్గిపోయింది ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో. సో ఈ because of the food అవ్వచ్చు, మెడిసిన్స్ అవ్వచ్చు, సరౌండింగ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేదా ఇద్దరు వర్కింగ్ ఉండాల్సిన అవ్వచ్చు. సో ఏదో లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నామని కాకుండా అలా మూవ్ చేస్తున్నాం అన్నట్టే ఉన్నారు. సో ఏ వయసులో కరెక్ట్గా పిల్లలు ప్లాన్ చేసుకొని ఏది బెస్ట్ అంటారు అండ్ కపుల్స్కి, అండ్ ఏది మ్యారేజ్ ఎప్పుడు వయసు, ఏ వయసు కరెక్ట్ మ్యారేజ్ అండ్ ఏ వయసు కరెక్ట్ పిల్లలు ప్లాన్ చేసుకోవడం, ఇలాంటి టెన్షన్స్ అవి లేకుండా ఉండాలి అంటే హ్యాపీగా. So any suggestions?
Mid 20s నిజంగానే ఒక మంచి age for marriage, because compatibility issues, problems ఉండవు, కొంచెం ఫ్లెక్సిబుల్ ఉంటారు. Before you become stubborn, you will be able to amalgamate, కొంచెం కలవడం కానీ, అర్థం చేసుకోవడం కానీ, ఒకరినొకరికి కొన్ని మార్పులు చేర్పులు చేసుకునే age 25, mid 20s. Before you turn 30, you should definitely have one child.
Okay.
It is very important. ఎందుకంటే రేపు రేపు మనము మంచి క్వాలిటీ పిల్లల్లో చూడాలనుకున్నా, వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావద్దనుకున్నా కూడా, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ముందు మనము ఒక్కరినన్నా కనాల్సిన అవసరం అయితే ఉంది.
సో మీరు పిల్లలు కావాలంటే 30 లోపు ఒక బేబీ ప్లాన్ చేసుకో.
ఖచ్చితంగా. అండ్ నా రికమెండేషన్స్ అయితే 30 లోపు you can finish your family. If you want have two children, finish two children. ఆ తర్వాత జీవితకాలం మీకు మిగిలింది కెరియర్ని చేసి చేయడమే కదా, మీరు చేసి చేసుకోవచ్చు.
అవును.
And love, affection, intimacy, talking to each other, communicating to each other is no more. ఇప్పుడు అంతా ఇద్దరూ చెరో పాప్కార్న్ టబ్బు పట్టుకొని కూర్చుని నెట్ఫ్లిక్స్ చూడడం తప్పితే, సీజన్లు సీజన్లు చూసేయడం తప్పితే, వాళ్ళు మాట్లాడుకుంటారా, ఈమెకి ఏమైనా ఇబ్బంది ఉంటే ఆయనకు చెప్తారా, ఆయనకి ఏమైనా ఇబ్బంది ఉంటే వీళ్ళకి చెప్తారా, కమ్యూనికేట్ చేసుకుంటారా, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారా అని అస్సలు క్వశ్చనే లేదు. వీలుంటే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి, లేకపోతే ఇళ్ళల్లో అయితే ఎవరి మొబైల్ వాళ్ళకి, ఎవరి చాయిసెస్ వాళ్ళకి. And another very very important thing is communication అనేది లేదు. Intimacy is to the lowest possible right now. And ఇప్పుడు ఏంటంటే అనదర్ డిజాస్టర్, ఎంతసేపు యుఎస్ టైమింగ్స్కి, యూకే టైమింగ్స్కి పనిచేస్తున్న వాళ్ళు నైట్లంతా పనిచేస్తారు. So intimacy is again gone. Over the weekend అంటారు, వీకెండ్ మళ్ళీ మూవీ అని తిరుగుతారు, లేకపోతే ఫ్రెండ్స్ అవుటింగ్ అంటారు, లేకపోతే ఇంకొకటి హౌస్ పార్టీ అంటారు. Finish, that week is gone. So ఎన్నోసార్లు మా దగ్గర ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి అని వచ్చి 2-3 మంత్స్లో మీరు అసలు కలిసి ఉన్నారా, మీకు ఈ టైం చాలా ఫేవరబుల్ అంటే, "I could not, doctor, I could not." And how could you not అంటే, "No, I was busy, I was travelling, otherwise there were some relatives who came home, Then psychological issues, performance anxiety, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్, చాలా చాలా problems they are dealing with. And తెలియకుండానే కొత్త కొత్త ప్రాబ్లమ్స్ తయారవుతున్నాయి. పాత ప్రాబ్లమ్స్ అలాగే ఉన్నాయి, కొత్త ప్రాబ్లమ్స్ తయారవుతున్నాయి.